తెలంగాణ ఉద్యమకారుడు, ఎల్బీ నగర్లో కీలకంగా వహించిన బొంగు వెంకటేశన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు శ్రీకాంతాచారి ప్రాంగణంలో అమరవీరులు శ్రీకాంతాచారి ప్రాంగణంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తెలంగాణ రాష్ట్రం రావడానికి సకల జనులు, జర్నలిస్టులే కావచ్చు, ఉద్యమకారులే కావచ్చు, ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం రావడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదం. నీళ్లు, నిధులు, నియామకాలతో ఏర్పడేటువంటి తెలంగాణ రాష్ట్రం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమం ఏ విధంగా అయితే ఉవ్వెత్తులెగిసిందో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్రం కోసము ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా తెలంగాణ రాష్ట్రం రావడానికి సకల జనులు ప్రాణాలు అర్పించైనా సరే తెలంగాణ రాష్ట్రం రావాలి, మా ప్రాంత కలల కలలు నెరవేరాలన్న ఆలోచనతోటి ఎందరో మంది విద్యార్థులు బలిదానాలు చేసుకొని ఇలా తెలంగాణ రాష్ట్రం రావడానికి ఆస్కారం జరిగింది. ఆ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర నలుమూల నుండి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు జర్నలిస్టుగా ఒక పాత్ర, నేను కూడా సకల జిల్లా సమ్మెలో కానీ, సాగర హారంలో కానీ, మిలియన్ మార్చులో కానీ జేఏసీ ఏ పిలుపునైతే ఇచ్చిందో ఆ పిలుపులో భాగస్వామ్యమై తెలంగాణ రాష్ట్రం రావడానికి నా వంతు పాత్ర వహించాను. ఒక జర్నలిస్టు మిత్రునిగా ఈ తెలంగాణ రాష్ట్రము ఏ విధంగా అయితే దోపిడీకి గురైందో, అన్యాయానికి గురైందో, అక్రమానికి గురైందో మనమందరం చూసినాం. కాబట్టి ఆ అక్రమాలు జరగకుండా ఆ ఈ ప్రాంత ప్రజల కలలు నెరవేర్చడానికే ఈరోజు తెలంగాణ ఉద్యమకారులు ఎంతో పోరాడి, కొట్లాడి, ప్రాణాలు అర్పించి, జైలు గోడలు ముద్దాడి, జైలు గోడలు బద్దలు కొట్టైనా సరే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. పది సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం జరిగింది. తెలంగాణ ఉద్యమకారులను గత ప్రభుత్వం ఏ విధంగా అయితే పక్కన పెట్టి, పెడచెవిన పెట్టి, ఉద్యమకారులను అవమానపరిచి, ఉద్యమకారులను తెలంగాణ భవన్ కూడా రానియకుండా, ప్రగతి భవన్ మెట్లేకుండా తండ్రి కొడుకులు ఏ విధంగా అయితే కుట్ర చేసి ఉద్యమకారులను అవమానపరిచారో, పదేళ్లు మనము ఏ విధంగా ఉద్యమకారులు అన్యాయం గురైనటువంటి ఈ ప్రాంత ప్రజలను పదేళ్ల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఉద్యమకారులను హక్కున చేర్చుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకే మేనిఫెస్టోలో ఏ విధంగా అయినా ఉద్యమకారులకు ఉద్యమకారులకు న్యాయం చేయాలి, ఉద్యమకారులకు ఎక్కడ కూడా అన్యాయం జరగనివ్వద్దు, వాళ్ళందరినీ మనం గుండెలో పెట్టుకొని చూసుకుంటామని చెప్పేసి ప్రతి ఉద్యమకారునికి, ఏ ఉద్యమకారుడైతే జైలుకు పోయిండో, ఏ ఉద్యమకారుడైతే కనీసం కుటుంబాలను, కొడుకులు కుటుంబాల వారసులను కోల్పోయిండో ఆ ఉద్యమకారులను గౌరవించిన ఆలోచనతోటి మేనిఫెస్టోలో పెట్టిన విధంగా రెండు వందల యాభై గజాల జాగాని తెలంగాణ ఉద్యమకారులకు ఇస్తుందంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి పుణ్యం. కాబట్టి ఉద్యమకారులకు ఎక్కడ అవమానం జరగకుండా, అన్యాయం జరగకుండా ఉద్యమకారులను పొట్టన పెట్టుకున్నటువంటి గత ప్రభుత్వ పాలకుల బుద్ధి చెప్పే విధంగా ప్రతి ఉద్యమకారునికి న్యాయం జరుగుతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా నేను తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.